హలో అండి, నమస్తే, welcome to Radha collection. నిన్న వాట్సాప్లో తీసుకోవడం జరిగిందండి ఆర్డర్స్. 450 computer embroidery blouse. నేను భయపడుతున్నట్టే అయింది. 8 మెంబర్స్ ఫేక్ స్క్రీన్ షాట్లు పెట్టారండి అమౌంట్ పే చేసినట్టు. అందుకే నేను వాట్సాప్లో అసలు తీసుకోవడానికి ఇష్టపడను. మళ్ళీ వాట్సాప్ మెసేజ్ చేసిన వాళ్ళు ఎవరికి ఓపిక ఉండట్లేదు. సో ఇక్కడ నుంచి మళ్ళీ నాకు అర్థమైపోయింది, మళ్ళీ ఎవరు అర్థం చేసుకుంటలేరని మళ్ళీ వెబ్సైట్లోనే పెట్టడం జరుగుతుంది. సరే, కొంచెమన్నా అర్థం చేసుకుంటారనే ఉద్దేశంతో నేను వాట్సాప్లో పెట్టాను. మళ్ళీ రిప్లై ఇవ్వట్లేదు, రిప్లై ఇవ్వట్లేదు అని అంటున్నారు. యూట్యూబ్ వ్యూస్ కోసమే వీడియోలు తీస్తున్నారు, వాట్సాప్లో రిప్లై ఇవ్వట్లేదు అని నేను ఒక మేడం కామెంట్ చేశారు. చాలా బాధ అనిపించిందండి. అందుకే చెప్తున్నాను, ఇక నుంచి వెబ్సైట్లోనే అందుబాటులో ఉంటాయి, వాట్సాప్లో అందుబాటులో ఉండవు. ఒక విషయం గమనించండి. అండ్ ఇంకో విషయం ఏంటి అని అంటే, నిన్న ఎవరైతే అమౌంట్ పే చేశారో 450 కంప్యూటర్ ఎంబ్రాయిడరీ బ్లౌజ్కి వాళ్ళకి బ్లౌజ్ బుక్ అయినట్టే అండి. మీకు 2 డేస్లో మేము అమౌంట్ మాకు వచ్చిందా లేదా అని ప్రతిదీ చెక్ చేసుకోవాల్సి వస్తుంది. ఈ మధ్య ఫోన్పేలో ఫేక్ స్క్రీన్ షాట్లు పంపిస్తున్నారు. సో అమౌంట్ మేము చెక్ చేసుకున్నాకనే మీకు పంపిస్తాం. ఒకవేళ మీరు బుక్ చేసుకున్నాక 10 డేస్లో మీకు బ్లౌజ్ అనేది మీకు ట్రాకింగ్ ఐడి అనేది రాకపోతే మీ అమౌంట్ మీకు రిటర్న్ చేస్తుంది. దానిలో ప్రాబ్లం భయపడాల్సిన అవసరము లేదు, ఏదో ఒక కామెంట్ చేయాల్సిన అవసరం లేదు. అండ్ ఈరోజు కలెక్షన్ కొంచెం యూనిక్ అండ్ హ్యాపీగా ఉంది అనౌన్స్ చేయడానికి. ఏంటి అని అంటే, ఇది మాకు సిరిసిల్లలో తయారైన ప్యూర్ కాటన్ శారీస్ అండి. మాకు సిద్దిపేటకి సిరిసిల్లకి జస్ట్ ఒక 30 కిలోమీటర్స్ ఉంటుంది. టోటల్ మగ్గాలే ఉంటాయి. అంటే మగ్గాలంటే మగ్గం వర్క్ కాదు, శారీ నేసే మగ్గాలే ఉంటాయి. ఊరంతా మగ్గం చప్పులే వస్తాయి. సో మన వాళ్ళని ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. ఎక్కడికో బనారస్, కంచి, ఎక్కడికెక్కడికో తిరిగామండి, మైసూరు. సో మన వాళ్ళది వీడియో పెట్టడం నాకు హ్యాపీగా అనిపించింది. ఇవి షాంపిల్ పర్పసే తీసుకున్నానండి. ముందుగా వచ్చే రెస్పాన్స్ని బట్టి మరి కొంచెం వీడియో తీయడానికి ట్రై చేస్తాను. అండ్ 100% చెప్తున్నాను, మీకు అందరికీ నారాయణపేట కాటన్ శారీస్ ఐడియా ఉంది కదా, దానికంటే best best pure cotton total weaving sari ఉంటుంది. అండ్ ఆఫర్ చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంటుంది. అండ్ ఎలా స్టిచ్ చేసుకోవాలో కూడా చెప్తాను. కాటన్ శారీ అంటే మరీ పెద్దవాళ్ళే కట్టింది కాకుండా కూడా మంచి యంగ్స్టర్స్ కట్టుకోవచ్చు. ఏదన్నా మీకు జాబ్ పర్పస్ కూడా మంచి యూనిక్ ఉంటుంది. ఇప్పుడు నేను చూపిస్తానండి. ఇది బ్లాక్ మెజంతా పింక్ బార్డర్ వచ్చిందండి శారీ. శారీ మనకు టోటల్ ఇలా ఉంటుంది, ఇది రివర్స్లో. అండ్ పాలిస్టర్ మిక్స్డ్ అలా ఉండదు, ప్యూర్ కాటన్ శారీ.
అలా అయిపోయింది.
ఏదైతే బార్డర్ వచ్చిందో అది పళ్ళు వస్తుంది. బ్లౌజ్ మాత్రం రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి. అంటే మామూలుగా రన్నింగ్ బ్లౌజ్ అంటే ఐడియా ఉండే ఉంటుంది కదా, రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. శారీ ఓవరాల్ మనకి ఈ విధంగా ఉంటుంది.
ఈ 100 బూటీస్ టైప్లో ఉంటుందండి టోటల్ శారీ. బార్డర్ ఇలా ఉంటుంది, రన్నింగ్ బ్లౌజ్. దీనికి మనం మగ్గం వర్క్తో చిన్న, అంటే ఇప్పుడు ఇక్కడ ఏవైతే ఈ 100 బూటీస్ ఉన్నాయో దానికి మ్యాచ్ అయ్యే విధంగా మిర్రర్ వర్క్ చేయడం జరిగింది. ఇలా ఉందండి, నెక్ ఇలా ఉంటుంది దగ్గర. ఇక్కడ టోటల్ బూటీస్లో 0 సైజ్ మిర్రర్స్ ఇవ్వడం జరిగింది. నెక్కు మాత్రం కొంచెం పెద్ద సైజులో ఇవ్వడం జరిగింది. స్కాలప్ బోర్డర్ పెట్టుకోవచ్చు, లేదా పైపింగ్ పెట్టి కూడా కుట్టుకోవచ్చు. ఇది మనకి రా సిల్క్ క్లాత్ పైన వేయడం జరిగింది. హ్యాండ్ ఇలా ఉంటుందండి. మీరు షార్ట్ హ్యాండ్ అయినా పెట్టుకోవచ్చు, ఎల్బో హ్యాండ్స్ అయినా పెట్టుకోవచ్చు. ఇంకా దీంట్లో మనం ఇంకా కొంచెం ట్రెండీగా చేయాలనుకుంటే హ్యాండ్స్కి ఎట్లాగో శారీలో బ్లౌజ్ ఉంటుంది కాబట్టి బ్లౌజ్ మందం కట్ చేసుకొని ఈ బార్డర్కి ఇలా మనం వర్క్ యాడ్ చేసుకున్నా కూడా ఎక్సలెంట్గా ఉంటుందండి బూటీస్. సో ఇది ఓవరాల్ లుక్ మనకి ఇలా ఉంటుంది. కాటన్ శారీకి పాటూరు పట్టు సూట్ కాదనే ఉద్దేశంతో రా సిల్క్ పైన వేయడం జరిగిందండి. సో దీని టోటల్ కాస్ట్, ఈ సెట్ కాస్ట్ వచ్చి 1750 రూపీస్. వెబ్సైట్లో అవైలబుల్ ఉంది. www.radhacollection.inకి వెళ్ళి సెర్చ్ బార్ కింద ఉంటుంది. RC1750 అనే కోడ్ పైన ఈ శారీ కలెక్షన్ అనేది అవైలబుల్ ఉంటుంది. అన్ని సింగిల్ సింగిల్ పీస్లే ఉన్నాయి కాబట్టి ఒకవేళ సోల్డ్ అవుట్ అయినా మళ్ళీ రీస్టాక్ చేస్తాను వర్క్ జరిగే కొద్దీ. నెక్స్ట్ గ్రీన్కి maroon colour combination, maroon colour blouse ఇలా ఉందండి. నెక్ ఇలా ఉంటుంది. హ్యాండ్స్కి శారీ కలర్ కాంబినేషన్ చూపిస్తాను. అండ్ ఇంకా కొత్త కొత్త మగ్గం వర్క్ కలెక్షన్ వచ్చాయండి. బట్ ప్రీ బుకింగ్స్ అన్నీ కంప్లీట్ అయ్యాక మాత్రమే వెబ్సైట్లో పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే మెస్సీ మెస్సీగా అయిపోతుంది. ఆల్రెడీ ఇప్పుడు 500 ఎబో మేము డిస్పాచ్ చేయాల్సినవి ఉన్నాయి. అందరు ట్రాకింగ్ ఐడి అడుగుతున్నారు. సో అవన్నీ క్లియర్ అయ్యాక మాత్రమే మగ్గం వర్క్ డిజైన్ న్యూ స్టాక్ అనేది వెబ్సైట్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. కొద్దిగా వెయిట్ చేయండి. అండ్ మంచి మంచి ట్రెండీ డిజైన్స్ రాబోతున్నాయి. ఇది మనకి రిన్ సోప్ బ్లూకి మెరూన్ కలర్ కాంబినేషన్. మిర్రర్స్ కూడా చూడమ్మా, నేను దగ్గర నుంచి చూపిస్తలేమంటున్నారు. ఇగో గోల్డ్, ఇది ఏదైతే శారీ కలర్ ఉందో అది థ్రెడ్ కలర్, ఇది యాష్ కలర్.
సెట్ వచ్చి 1750 అండి. ఏదైతే కోడ్ ఉంటుందో అదే మనకి ప్రైస్ అనుకోవచ్చు దాదాపు Radha Collectionలో. అండ్ ఇది బ్లాక్ శారీ ఫస్ట్ చూపించాను కదా, ఇది రెడ్ బార్డర్ వచ్చింది. దీనికి మనం సేమ్ నెక్ ఇట్లా నెక్, ఇది శారీ అండ్ హ్యాండ్స్ ఇలా ఉన్నాయి, చాలా బాగుంది. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చి ఇదండి, రామా గ్రీన్కి మెరూన్ కలర్ కాంబినేషన్
అడగమన్నారు వచ్చిన వేకెన్సీ చూస్తే బాగుంది. లేక అందులో అడిగి అడుగుతా, లేదంటే
ఇలా ఉంది. అండ్ ఇంకొక కలెక్షన్ అండి, ఇది చాలా మంచి కలెక్షన్, సెమీ కంచి పట్టు శారీ, చాలా బాగుంది. టోటల్ గోల్డ్ అండి, ఇందులో వేరే కలర్స్ ఏమీ ఉండవు. పట్టు అంత అంటే ప్యూర్ పట్టు ఎంతైతే సాఫ్ట్ ఉంటుందో, ఇది మనకి ఒక 20,000 30,000 వేసే పట్టు చీరల్లో వచ్చిన రిప్లికా అండి. అసలు ఎక్సలెంట్గా ఉంటుంది క్లాత్కైనా ఏదైనా. శారీ మొత్తం ఇలా ఉంటుంది, total gold sari. And inner చూడమ్మ దగ్గర దారా, ఇన్నర్ వీవింగ్ చూడండి. ఇది మనకి మీరు క్లాత్ టచ్ చేస్తే మీకు అర్థమైపోతుంది, ఎక్కడ ముడత కానీ రికిల్స్ కానీ ఏవి ఉండవు, ఇలా ఉంటుంది. దీనికి మనకి బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్ కూడా గోల్డే వచ్చిందండి. అండ్ ఆల్రెడీ బ్లౌజ్ ఉంటుంది. దీనికి మనం మ్యాచింగ్గా మగ్గం వర్క్ బ్లౌజ్ ఇలా డిజైన్ చేసాము. నెక్ ఇలా ఉంటుంది సేమ్. ఇది గోల్డ్ కలర్ థ్రెడ్ తీసుకొని నెక్ ఇలా డిజైన్ చేసాము. ఫ్రంట్ వచ్చి క్రాస్ కటింగ్, హ్యాండ్స్ ఇలా ఉంటాయి. ఇది కూడా సేమ్ అండి, మీకు నచ్చిన విధంగా డిజైన్ చేసుకోవచ్చు. ఇందులో శారీ బ్లౌజ్ ఉపయోగించి పఫ్ పెట్టుకొని ఇది డౌన్లో పెట్టుకున్నా కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. ఈ సెట్ కూడా మనకి వెబ్సైట్లో ఉంది. కావాల్సిన వాళ్ళు ఒకసారి వెబ్సైట్కి వెళ్ళి చెక్ చేసుకొని వాట్సాప్లో మాత్రం ఆర్డర్స్ తీసుకొని. నిన్న పెట్టినందుకు నన్ను నేను ఎంత తిట్టుకున్నాను వాట్సాప్లో. సో ఇక్కడ నుంచి మాత్రం వెబ్సైట్లోనే తీసుకోండి. అండ్ ఇంకొక విషయం ఏంటి అని అంటే, మగ్గం వర్క్ కలెక్షన్ అయినా కూడా కంప్యూటర్ వర్క్ అయినా చాలా కలెక్షన్ ఉందండి. బట్ ప్రొడక్షన్ ఎంత ఉన్నా కూడా సేల్స్ కూడా అంతే ఫాస్ట్గా అవుతున్నాయి. అండ్ నిన్న కామెంట్లో ఒక మేడం, నిజం నేనే ఒప్పుకుంటున్నాను, జెన్యూన్ రివ్యూ మేడం సెలెక్ట్ చేసుకొని కార్ట్లో వేసి అమౌంట్ పే చేసేసరికి మేడం సోల్డ్ అవుట్ అయింది అంటున్నారు. నిజమండి. అంతెందుకు, నేను వీడియో అప్లోడ్ చేసి జస్ట్ ఒక లంచ్ చేసేసరికి టోటల్ సోల్డ్ అవుట్ అవుతున్నాయి. ఇక ముందు కూడా ప్రొడక్షన్ పెంచుతున్నాము, వర్కర్స్ ఎక్కువ మందిని తీసుకొస్తున్నాము. అండ్ ఇంకోటి స్టాఫ్ కూడా వాంటెడ్ ఉన్నారండి. కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఒకసారి Radha Collection approach కండి. Thank you.